హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే 10+ టిప్స్ అండి. ఈ టిప్స్ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి రెగ్యులర్గా యూజ్ అయ్యే టిప్స్. చిన్న చిన్న టిప్సే కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అనమాట. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే లెమన్ జ్యూస్ అయితే ఇలా పిండుకుంటూ ఉంటాం కదా. ఇలా పిండేటప్పుడు జ్యూస్ మొత్తం రావాలనేది కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండుతూ ఉంటాం అన్నమాట. అలా పిండడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే చేదు అనేది బయటకు వచ్చేసి ఈ జ్యూస్లో పడిపోతుంది అనమాట. అప్పుడు మనకు ఈ లెమన్ జ్యూస్ అనేది కొద్దిగా చేదు అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనము కొద్దిగా ఫస్ట్ పిండిన తర్వాత ఎక్కువ ప్రెస్ చేయకుండా నార్మల్గా పిండుతాం కదండి. పిండిన తర్వాత ఇలా తిప్పిచ్చేసి మనం ఈ జ్యూస్ని కనుక తీసుకున్నాం అనుకోండి, మొత్తం జ్యూస్ అంతా వచ్చేస్తుంది. అలాగే చేదు కాకుండా ఉంటుంది. చూడండి, మొత్తం దీనిలో తొక్కలో ఏమీ లేకుండా నీట్గా జ్యూస్ అయితే వచ్చిందనమాట. మనకి మామూలుగా పిండేదానికంటే ఇలా పిండడం వల్ల కొద్దిగా జ్యూస్ కూడా ఎక్కువగానే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అయితే నెక్స్ట్ టైం నుంచి పిండుకోండి. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే ఓట్స్ కానీ ఏదైనా చిన్న చిన్నవి ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు వాటిని వాడిన తర్వాత ఈ చిన్నవి మనం కొన్ని వాడిన తర్వాత కొన్ని మిగులుతాయి. వీటిని ప్రతిసారి డబ్బాలో పోసి ఆ డబ్బాని ఎత్తి పెట్టలేము. ఆ డబ్బాలో కొన్ని పోసినప్పుడు మనకు అసలు గుర్తుకే ఉండదు. అలా కాకుండా ఇలా ప్యాకెట్లో ఉంటేనే గుర్తుంటుంది అని అనుకునేటట్టయితే ప్యాకెట్ని అయితే ఫస్ట్ ఈ విధంగా చుట్టండి. చుట్టిన తర్వాత మనం అలానే పెట్టేసినామంటే ఓపెన్ అయిపోతుంది, చీమలు పురుగులు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసి చూడండి, మనకి డబ్బాలో పోసుకోవాల్సిన పని లేదు. అలాగే దీంట్లో ఉండే స్మెల్ పోతుంది, చీమలు పడతాయనే టెన్షనే ఉండదు. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసినామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే అప్పడాలు తెచ్చుకుంటాం కదండి. ఇంకా సమ్మర్లో అయితే మరీ ఎక్కువగా వడియాలు కానీ అప్పడాలు కానీ తింటూ ఉంటాం. ఎందుకు అంటే పప్పు చారు చేసినా, సాంబార్ చేసినా, రసం చేసినా అప్పడాలు అనేది వాటికి చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి మనం అప్పడాలనే స్మెల్ రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండేటట్టు పెట్టుకోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మెత్తబడకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. సమ్మర్ అంటే ఏమి కాదండి, అలాగే వింటర్లో అయితే కనుక అప్పడాలు అనేది త్వరగా మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా మెత్తపడకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక డబ్బా తీసుకోండి, దాంట్లో కల్లుప్పు వేసి టిష్యూ పేపర్ వేసి అప్పడాలను పెట్టి చూడండి, స్మెల్ అనేది రావు, అలాగే మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే షూ అయితే వాడుతూ ఉంటాం కదండి రెగ్యులర్గా వాకింగ్ అని, లేదంటే ఆఫీస్లోకి పోయే వాళ్ళు అయితే షూ వేసుకొని పోతూ ఉంటారు కదా. మనం షూ రెగ్యులర్గా వాడేటప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి చెమట అనేది విపరీతంగా పట్టేస్తూ ఉంటుంది. చెమట పట్టడం వల్ల ఒక 2-3 రోజులు వేసుకుంటేనే స్మెల్ ఎక్కువగా వస్తుందన్నమాట. మనం వేసుకున్నా కూడా కాళ్ళు కూడా అదే స్మెల్ వస్తుంటాయి. అలా రాకుండా ఫ్రెష్గా ఉండాలి, బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉండాలి షూలో అంటే మనము సోప్ వాడతాం కదండి. ఏ సోప్ వాడితే ఆ సోప్లో ఇలా ఒక ప్యాకెట్ అయితే వస్తుంది కదండి. అంటే ఇలా ఒక పేపర్ వస్తుంది కదా, దాన్ని అయితే ఇలా తీసుకొని ఇలా ఒక హాఫ్గా తుంచండి. దాన్ని ఒక్కొక్క షూలో ఒక్కొక్క పేపర్ పెట్టేసినాం అనుకోండి, అది మంచి స్మెల్ వస్తుంది కాబట్టి దానిలో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా తీసేసి ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. మనం 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా అంటే వాష్ చేసుకున్నా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి వైట్ ప్లాస్టర్ అయితే వాడుతూ ఉంటాం కదా, దాన్ని స్టార్టింగ్ ఎక్కడ ఉందో గుర్తుపట్టాలంటే చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది, వెతకాల్సిన పని అవుతుంది అనమాట. అలా కాకుండా మనం ఈజీగా ఎలా గుర్తుపట్టవచ్చు అనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ మనం ఎంతైతే కావాలనో అంతైతే తీసుకుంటాం కదండి. తీసుకున్న తర్వాత ఇంకా ఆ టేపును మనము అలానే వదిలేయకుండా దాన్ని మనం ఎక్కడైతే కట్ చేసినామో అక్కడ కొద్దిగా ఇలా, ఎక్కువ కాదండి, కొద్దిగా ఇలా రివర్స్గా మర్చినామనుకోండి, మొత్తం నీట్గా అలానే ఉండిపోతుంది. మనం ఇలా రివర్స్గా మర్చడం వల్ల మనకి ఈజీగా ఎక్కడ ఉండేది గుర్తుపట్టవచ్చు, ఇంకా టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న మేకులు ఉంటాయి కదండి. మనం వీటిని ఏదానికైనా కొట్టడానికి కానీ ఏదైనా చెక్క సామాన్ కానీ వాడుతూ ఉంటాము. కానీ ఇవి మనకు ఎప్పుడో ఒకసారి కానీ ఉపయోగపడవు. కానీ మనం తెచ్చుకున్నప్పుడు మనము అవి ఇంకా వేస్ట్ అని పడేయలేము, అలానే ఎత్తి పెట్టినామనుకోండి తుప్పు పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే మనం ఏ డబ్బాలు అయితే పెడుతున్నామో ఆ డబ్బాలో ఒక 2 చిన్న చాక్పీస్ ముక్కలు వేసి చూడండి, ఇంకా ఎన్ని రోజులున్నా అవి తుప్పు పట్టకుండా ఉంటాయి. అలాగే మామూలుగా అయితే ఈ ఇనుప మేకులకి త్వరగా బొద్దింకలు అనేవి పడుతూ ఉంటాయి అన్నమాట. అలా పట్టకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, తుప్పు పట్టకుండా మనం కొన్నప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్. మనమైతే ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మామిడి పళ్ళు ఎక్కువగా తింటూ ఉంటాము. విపరీతమైన ఈగలు చీమలు అనేది వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక బౌల్ అయితే వాటర్ తీసుకోండి. దాంట్లో 2 కరివేపాకు రెమ్మలు అయితే ఇలా తుంచి వేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పునైతే వేయండి. వేసి బాగా కలపండి. తర్వాత 1 కానీ 2 కానీ కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. వేసేసిన తర్వాత ఈ 3 ఒకసారి బాగా కలపండి. ఉప్పు అనేది కరగాలన్నమాట వాటర్లో. ఇలా వాటర్లో కరిగిన తర్వాత మనము ఇల్లు తుడిచే నీళ్ళు ఉంటాయి కదండి, ఆ బకెట్లోనే మామూలుగా మనం ఫినాయిల్ ఏది వేసుకుంటామో అది వేసేసుకోండి. తర్వాత ఈ కరివేపాకును అనేది తీసేసి ఈ వాటర్ను ఒక్కటి పోసేసి మనం ఇల్లు తుడిచినాం అనుకోండి, కర్పూరము కరివేపాకు ఉండడం వల్ల ఇల్లు అనేది మంచి వాసన వస్తుందన్నమాట. అంటే రూమ్ ఫ్రెషనర్ వాడితే ఎలా వస్తుందో అలా వస్తుంది. అలాగే ఉప్పు వేయడం వల్ల అసలు ఈగలు అనేది రానే రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఎయిత్ టిప్ చూడండి, మనమైతే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, ఓపెన్ చేసిన తర్వాత ఒక 2-3 తినేస్తే అలానే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేయడం వల్ల అవి మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. మెత్తబడినప్పుడు తినాలంటే అంత టేస్టీగా అనిపించవు, అస్సలు తినబుద్ధి కావు. అలాంటప్పుడు ఇలా కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, మళ్ళీ క్రిస్పీగా అవుతాయి, మళ్ళీ మెత్తగా లేకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే దోశ కానీ ఇడ్లీ కానీ ఏ దానికైనా సరే మినపప్పు అనేది నానబెడుతూ ఉంటాం కదా. మనం మినపప్పు నానబెట్టినప్పుడు మనం దోశలు వేసుకోవాలంటే కొద్దిగా మినపప్పు బాగా నానితేనే దోశలు అనేది స్మూత్గా వస్తాయి. ఇడ్లీలైనా అంతే. మనం ఒక్కొక్కసారి లేటుగా నానబెట్టడం మర్చిపోయి లేటుగా నానబెట్టింటాం. అలాంటప్పుడు త్వరగా నానాలి అంటే ఒక ఇనుప చాక్ కానీ లేదంటే ఇనుప మేక్ కానీ, చాక్ అయినా మేక్ అయినా ఏదైనా సరే వేసేసి నానబెట్టేసినాం అనుకోండి, మనకి ఎక్కువ టైం వెయిట్ చేయాల్సిన పని ఉండదు. త్వరగా మినపప్పు అయితే నానిపోతుంది అనమాట. పొట్టు ఉండే పప్పు అయితే ఇంకా పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా సమ్మర్ కాబట్టి. మనం వాటర్ బాటిల్స్ వాడేటప్పుడు నీళ్లు చూడండి ఇలా మూతి చిన్నగా ఉండేది, పెద్దగా ఉండే దాంట్లో అయితే ఈజీగా పోయొచ్చు, కానీ చిన్నగా ఉండే దాంట్లో నీళ్లు పోయాలంటే చాలా కష్టం కదా, అన్ని కింద పోతూ ఉంటాయి. దానికి ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక చిన్న మనం కూలింగ్ తాగుతాం కదండి, ఆ కూలింగ్ బాటిల్ అయితే తీసుకోండి. తీసుకొని కొద్దిగా చాకునైతే వేడి చేయండి. చాకును వేడి చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా కట్ చేయండి. చూడండి, చాలా ఈజీగా అయితే కట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనము ఇంకా దీనికోసం వాటర్ బాటిల్స్ చిన్న పిల్లలైనా సరే నీళ్ళు అనేది పోసేస్తారనమాట. ఇప్పుడు మనం దీంట్లో పెట్టేసుకొని మనము వాటర్ అయినా ఏదైనా సరే ఈజీగా పోసుకోవచ్చు. మనం ఏదైనా కూల్ డ్రింక్స్ అయినా జ్యూస్ అయినా పళ్ళ రసాలు కూడా పిండుకుంటూ ఉంటాం కదా, లేదంటే షర్బత్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, అవి ఈజీగా అయితే ఇలా పోసుకోవచ్చు అనమాట. చిన్న పిల్లలకి ఇచ్చినా కూడా పోసేస్తారు. ఒక్క చుక్క కూడా నీళ్ళు కింద పడకుండా అయితే మనం ఈజీగా పోసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదండి. ఈ విధంగా బాటిల్ ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసి వాటర్ అయితే పోసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదండి. కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా లేదు అంటే మనం కాఫీ పొడి వాడకుండా అలానే పెట్టేసినా త్వరగా గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. అలా త్వరగా గడ్డ కట్టకుండా ఉండాలంటే ఇలా సీల్ చేసినప్పుడు మనం అలా అంతా మొత్తం తీయకుండా అలానే పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం కాఫీ పొడి వేసుకోవడానికి మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాం అనుకోండి, మనకు క్వాంటిటీ అనేది తెలియదు అనమాట. అలాంటప్పుడు ఒక స్పూన్ అయితే దీంట్లో పెట్టేసుకుంటూ ఉంటాము. మనం ఫస్ట్ తెచ్చినప్పుడు ఫుల్గా ఉంటుంది కాబట్టి మనం స్పూన్ పెట్టుకోవాలంటే సరిపోదన్నమాట. అలాంటప్పుడు ఇలా రివర్స్గా పెట్టి చూడండి, ఈజీగా సరిపోతుంది. మామూలుగా ఎంత దూర్చినా కూడా పోదనమాట. అలాంటప్పుడు ఇలా రివర్స్గా పెట్టినామనుకోండి, ఒక 4 రోజులు వాడిన తర్వాత కాఫీ పొడి తగ్గిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ నార్మల్గా పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే క్వాంటిటీ కూడా మనం ఒక చిన్న టేబుల్ స్పూన్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక కప్పుకు ఒక స్పూన్ అయితే సరిపోతుంది అనేటట్టుగా గుర్తుపట్టచ్చు అనమాట. మనకి కాఫీ అనేది పర్ఫెక్ట్గా కలుపుకోవడానికి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ జొన్న పిండి కానీ పట్టించుకుంటూ ఉంటాం కదండి. మనము పిండి పట్టించిన తర్వాత చెయ్యి పెట్టినామనుకోండి అది త్వరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట. అలాగే మనము త్వరగా పురుగు పట్టకుండా ఉండలు కట్టకుండా ఉండాలి అంటే మనం పిండి పట్టించిన తర్వాత ఇలా ఒక 2 బిర్యానీ ఆకులు వేసి కప్పి పెట్టేసినాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు అనేది పట్టనే పట్టదు. అలాగే మనము చపాతీ కానీ చపాతీ పిండి కానీ జొన్న పిండి కానీ చేసేటప్పుడు ప్రతిసారి చెయ్యి పెట్టి తీసుకోవడము అలా చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి చెయ్యి తడి ఉండింది అనుకోండి, పిండి అనేది స్మెల్ వస్తుంది, అలాగే ఉండలు కట్టి పాడవుతుంది అనమాట. అందుకోసం అనేసి మనం క్వాంటిటీ కానీ మెజర్మెంట్ కానీ ఇలా మనము ఒక గరిటె కానీ లేదంటే ఇలా ఒక మనకి ఏ దానితో అయితే ఒక దానికి సరిపోతుందో అది పెట్టేసుకున్నామంటే దాని ప్రకారం మనమైతే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సున్నం అనేది తాంబూలం వేసుకునేటప్పుడు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. సున్నం అనేది ఇలా గడ్డ కట్టినప్పుడు ఈజీగా దాన్ని ఎలా మెత్తగా అయ్యేటట్టు చేసుకోవాలి, దాన్ని ఈజీగా ఎలా కలుపుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వాటర్ అయితే పోసుకోండి. దాంట్లో ఇలాంటి కరివేపాకు పుల్లలు వస్తాయి కదండి, మనం కరివేపాకు తుంచుకున్న తర్వాత ఇంకా ఎందుకు పనికి రాదని పడేస్తూ ఉంటాం. కానీ ఆ పుల్లని ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఇప్పుడైతే దీంట్లోకి మనము ఏదంటే అది పెట్టాల్సిన అవసరం లేకుండా కరివేపాకు పుల్లతోటి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఈజీగా కరిగిపోతుంది అనమాట. చూడండి వాటర్ వేసి ఒకసారి కలిపేసినామంటే మొత్తం ఆ సున్నం అనేది వాటర్ని పీల్చేసి మళ్ళీ సున్నం అనేది ఫ్రెష్గా అవుతుంది అనమాట, మెత్తగా స్మూత్గా అవుతుంది, కలపడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనము ఆకు వేసుకునేటప్పుడు ఆ పుల్లతోటి తీసుకొని మనం ఆకు పైన కూడా ఇలా అప్లై చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. ఇలా తీసుకొని మనకి ఎంత సున్నం కావాలనో అంత సున్నం అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి.